అసూయకు నిలువెత్తు నిదర్శనం డొనాల్డ్ ట్రంప్. భారత అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నాడు. ఢిల్లీపై సుంకాలతో రెచ్చిపోతున్నాడు. రష్యా యుద్ధానికి నిధులు ఇస్తున్నందుకే భారీ సుంకాలను విధిస్తున్నామని ట్రంప్ వాదిస్తున్నాడు. అసలు రష్యాకు ఎక్కువగా నిధులు పారిస్తున్నది ఎవరో నిజంగా ట్రంప్కు తెలుసా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఆ విషయం తెలుసుకుంటే ముందుగా China, నాటో దేశాలపై సుంకాలను విధించాలి. ఎందుకంటే భారత్ కంటే ఎక్కువగా రష్యాకు నిధులు ఇస్తున్నది ఇవే. అసలు ఆయా దేశాలు ఎందుకు బిల్లులు రష్యాకు చెల్లిస్తున్నాయి? ట్రంప్కు ఆయా దేశాల ఎనర్జీ కొనుగోళ్లు కనిపించడం లేదా? భారత్పైనే ట్రంప్ డ్రామాలు ఎందుకు? Watch the story.
Russia యుద్ధానికి నిధులు పారిస్తోంది ఎవరు? ట్రంప్ ఎందుకు డ్రామాలాడుతున్నాడు? భారత్నే ఎందుకు ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడు? రష్యా భాగస్వాములను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టార్గెట్ చేయడం లేదు. కేవలం ఒక దేశాన్ని మాత్రమే వెంటాడి వేటాడుతున్నాడు. ఆ దేశం మరేదో కాదు, ఇండియానే. ఇప్పటికీ రష్యా ఉత్పత్తుల్ని అమెరికా కొనుగోలు చేస్తోంది. యూరప్ సైతం గ్యాస్ను, చమురును దిగుమతి చేసుకుంటోంది. China సైతం పెద్ద ఎత్తున చమురు తీసుకుంటోంది. కానీ ఇండియా మాత్రం కొనుగోలు చేయకూడదు. డొనాల్డ్ ట్రంప్ ఆడుతున్న డబుల్ గేమ్ ఇప్పుడు మరింత నిశితంగా పరిశీలిద్దాం. ముందుగా రష్యన్ చమురును చూద్దాం. రష్యా నుంచి China ఏకంగా 47% క్రూడ్ ఆయిల్ను కొనుగోలు చేస్తోంది. భారత్ మాత్రం 38% చమురును దిగుమతి చేసుకుంటోంది. యూరోపియన్ యూనియన్, టర్కీ తలో 6% చొప్పున దిగుమతి చేసుకుంటున్నాయి. రష్యా శుద్ధి చేసిన పెట్రోల్ను ఏ ఏ దేశాలు కొంటాయో చూద్దాం. ఫినిష్డ్ పెట్రోల్ను భారత్ కొనుగోలు చేయడం లేదు. పెట్రోల్ను ఎక్కువగా దిగుమతి చేసుకునే దేశం టర్కీ. రష్యా విక్రయించే శుద్ధి చేసిన పెట్రోల్లో 26% టర్కీనే కొనుగోలు చేస్తోంది. China 13%, Brazil 12% petrol కొంటున్నాయి. ఇప్పుడు రష్యా గ్యాస్ కొనుగోలు చూద్దాం. రష్యాకు చెందిన లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ ఎల్పీజీకి టాప్ కొనుగోలుదారు యూరోపియన్ యూనియన్. 51% రష్యా ఎల్పీజీని EU దిగుమతి చేసుకుంటోంది. ఆ తర్వాత రష్యా గ్యాస్కు రెండో అతిపెద్ద దిగుమతిదారు China. డ్రాగన్ కంట్రీ 21% ఎల్పీజీని కొంటోంది. జపాన్ 18% ఎల్పీజీని కొనుగోలు చేస్తోంది. రష్యన్ ఎల్పీజీ, శుద్ధి చేసిన పెట్రోల్, పైప్లైన్ గ్యాస్ను భారత్ అస్సలు కొనుగోలు చేయడం లేదు. పైప్ లైన్లో సరఫరా అయ్యే రష్యా గ్యాస్ విషయానికి వద్దాం. రష్యా పైప్లైన్ గ్యాస్లను టాప్ బయ్యర్ యూరోపియన్ యూనియనే. పైప్ లైన్ల ద్వారా రష్యా సరఫరా చేసే గ్యాసులో 37% ఈయూనే కొనుగోలు చేస్తోంది. China 30%, Turkey 27% Russia pipeline gas కొనుగోలు చేస్తున్నాయి. అయినా సరే ఆయా దేశాలు లేదా గ్రూప్ వైపు ట్రంప్ కన్నెత్తి కూడా చూడడం లేదు. అమెరికా ఆధ్వర్యంలో నడుస్తున్న నాటో కూటమిలో టర్కీ సభ్యదేశంగా ఉంది. రష్యా నుంచి గ్యాస్, చమురు, పెట్రోల్ కొనుగోలు చేసే మిగిలిన దేశాలన్నీ చాలా వరకు యూరోపియన్ దేశాలే. ఆయా దేశాలు ఏమాత్రం రష్యా యుద్ధానికి సహకరించవని ట్రంప్ భావిస్తున్నాడు. ఆయా దేశాల పట్ల కబోదిలా ట్రంప్ వ్యవహరిస్తున్నాడు. భారత్పై మాత్రం తోక తొక్కిన పాములా బుసగొడుతున్నాడు. రష్యా యుద్ధానికి భారత్ నిధులిస్తోందంటూ ట్రంప్ అధికారులు ఆరోపిస్తారు. సరే, ట్రంప్ ఆరోపణలే తీసుకుందాం. రష్యా ఎనర్జీ కొనుగోళ్లకు ఎవరు ఎక్కువగా చెల్లిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. 2022 డిసెంబర్ నుంచి 2025 జూలై మధ్య కాలంలో రష్యాకు China చెల్లించిన మొత్తం 19,700 కోట్ల డాలర్లు. అదే సమయంలో భారత్ ఎంత చెల్లించింది? 12,000 కోట్ల డాలర్లు మాత్రమే మాస్కోకు చమురు బిల్లుల కింద ఢిల్లీ చెల్లించింది. టర్కీ 8,000 కోట్లు, EU 6,300 కోట్ల డాలర్లను రష్యాకు చెల్లించాయి. రష్యాకు ఆయా దేశాలు చెల్లించే బిల్లులు చూస్తే ట్రంప్ రెండు నాల్కల ధోరణి అంటూ స్పష్టంగా తెలుస్తుంది. చమురు బిల్లుల కింద రష్యాకు భారత్ చెల్లించిన మొత్తం 12,000 కోట్ల డాలర్లు. కానీ నాటో దేశాలు చెల్లించిన మొత్తం 12,300 కోట్ల డాలర్లు. అయినా సరే కేవలం భారత్ మాత్రమే రష్యా యుద్ధానికి నిధులు ఇస్తోందంటూ ట్రంప్ విమర్శించడం తన వంకర న్యాయానికి నిదర్శనం. ఇప్పటికీ ఈ రోజు కూడా 10% రష్యన్ చమురు యూరప్కు వెళ్తోంది. కానీ దీని గురించి ఎవరూ మాట్లాడడం లేదు. యుద్ధానికి యూరప్ నిధులివ్వడాన్ని ఎవరూ నిందించడం లేదు. పైగా భారత్పై సుంకాలను విధించాలని అదే యూరప్ దేశాలు డిమాండ్ చేయడం వాటి దుర్నీతికి అద్దం పడుతోంది. రష్యా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని యూరప్ దేశాలు రంకెలు వేస్తున్నాయి. రష్యా ఎనర్జీ దిగుమతులను నిలిపేస్తామని ఆర్భాటంగా ప్రకటిస్తాయి. కానీ ఆ పని మాత్రం అస్సలు చెయ్యరు. రష్యన్ చమురు యూరప్కు అవసరం కాబట్టి పొరపాటును కూడా ఆంక్షలు విధించరు. ఈ రోజు కూడా రష్యన్ గ్యాస్ పై ఎలాంటి ఆంక్షల్ని విధించలేదు. ఎందుకు అంటే రష్యన్ గ్యాస్ యూరప్కు జీవనాడి లాంటిది. రష్యన్ గ్యాస్ లేకుండా యూరప్ దేశాలు మనుగడ సాగించడం అసాధ్యం. క్రూడాయిల్ విషయమూ అంతే. సముద్ర మార్గంలో యూరప్ కంపెనీలేవి రష్యా నుంచి చమురును కొనుగోలు చేయడం లేదు. కానీ పైప్ లైన్ మార్గంలో మాత్రం యథేచ్ఛగా క్రూడ్ను దిగుమతి చేసుకుంటున్నాయి. కానీ ఆయా దేశాలు భారత్పై విమర్శలు గుప్పిస్తాయి. ట్రంప్ యూరప్ డబుల్ గేమ్కు మరో ఉదాహరణ శుద్ధి చేసిన పెట్రోల్ ఉత్పత్తులు. నిజానికి రష్యా పెట్రోలియం ఉత్పత్తుల్ని బ్యాన్ చేయాలని EU నిర్ణయించింది. కానీ కెనడా, స్విట్జర్లాండ్, యూకే వంటి దేశాలకు మాత్రం మినహాయింపును ఇచ్చాయి. వీటి గురించి ట్రంప్ను అడిగితే అవునా, నాకు తెలియదు, తెలుసుకుని సమాధానమిస్తానని సింపుల్గా దాటేస్తాడు. ఇవి ద్వంద్వ ప్రమాణాలు కాదా అధ్యక్ష అని భారత్ మండిపడుతోంది. పాశ్చాత్య దేశాలకు అవసరమైన వాటిని మినహాయించుకుంటాయి. అదే వేరే దేశాల విషయంలో మాత్రం ఆంక్షలు విధిస్తాయి. కానీ విషయం ఏదైనా రష్యాకు మాత్రం యూరప్ డబ్బు ప్రవహిస్తోంది. రెండోదేంటంటే తమ డబుల్ గేమ్ నుంచి భారత్ను టార్గెట్ చేయడం. యుద్ధానికి భారత్ నిధులు సమకూరుస్తోందని ఆయా దేశాలు ఆరోపిస్తున్నాయి. కానీ భారత్ కంటే ఎక్కువగా మాస్కోకు నాటోనే చెల్లిస్తోంది. China అయితే ఏకంగా యుద్ధానికి అవసరమైన విడిభాగాలను అందిస్తోంది. రష్యాకు ద్వంద్వ వినియోగ వస్తువుల్ని రవాణా చేస్తోంది. అయినప్పటికీ అమెరికా అధ్యక్షుడికి అవేవీ తెలియవు. వాటిపై ఆంక్షలు విధించడు. అయితే భారత్ను మాత్రమే ట్రంప్ ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అంటే కేవలం ఇండియాపై ఒత్తిడిని పెంచడమే వ్యూహమా? నిజానికి ట్రంప్ తన ఫస్ట్ టర్మ్లో కూడా ఇలాంటి ప్రయత్నాలే చేశాడు. 2019లో ఏం జరిగిందో చూడండి. భారత్తో ఉన్న స్వేచ్ఛ వాణిజ్యాన్ని ట్రంప్ అప్పట్లో రద్దు చేశాడు.
ట్రంప్ రాకముందు వరకు సుమారు 2000 వస్తువుల్ని ఎలాంటి సుంకాలు లేకుండా అమెరికాకు భారత్ ఎగుమతి చేసేది. కానీ ట్రంప్ మాత్రం కుదరదన్నాడు. భారత్ మాత్రం తమ వస్తువుల్ని రాకుండా అడ్డుకుంటోందని ఆరోపించాడు. వాణిజ్య ఒప్పందాన్ని రద్దు చేశాడు. సో భారత్పై ట్రంప్ తీరు కొత్తేమీ కాదు. కానీ అప్పటికే ఇప్పటికీ తేడా ఏంటంటే ఈసారి ట్రంప్ పూర్తిగా భారత్పై యుద్ధం ప్రకటించాడు. ప్రపంచానికి భారత్ను ఉదాహరణగా చూపాలని యత్నిస్తున్నాడు. But Trump bad luck, Modi వెనక్కి తగ్గడం లేదు. తేల్చుకుందామంటూ సవాలు విసురుతున్నాడు.